ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. Welcome to our channel me sreyobilasi K Y P. నేను దేవి. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఎంతో బాగుంటుంది, లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఒక మంచి విషయం కూడా తెలుస్తుంది. అందులో మనకి ఇప్పుడు వైశాఖ మాసం అనేది మొదలైంది కదా. ఈ వైశాఖ మాసంలోని లక్ష్మీనారాయణ ఇరువురిని కూడా ఏ విధంగా పూజించడం వల్ల ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం పొందుతాము, ఈ వైశాఖ మాసంలో లక్ష్మీనారాయణని ఎందుకు పూజించాలి అనే విషయాన్ని తెలుసుకుంటూ ఈ వీడియో అనేది చేస్తున్నాను అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియో మొత్తం కూడా మీకు నచ్చుతుంది. అలాగే ఈ వీడియోలో లక్ష్మీదేవిని నేను ఈ శుక్రవారం ఏ విధంగా పూజించి అర్చించుకున్నానో ఆ వీడియోని కూడా చూపిస్తూ వైశాఖ మాసం ఒక విశిష్టను తెలియజేస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈరోజు నేను శుక్రవారంతో కలిసి వచ్చిన వైశాఖ మాసంలో వచ్చే మొదటి శుక్రవారాన్ని లక్ష్మీదేవి పూజ ఇలా నిర్వహించుకున్నానండి. ఇంట్లో కుబేరు ముగ్గును మొదటగా పీఠం మీద వేసుకొని ఆ కుబేరు ముగ్గుని ఆసనంగా పెట్టి లక్ష్మీదేవిని పీఠం అనేది ఏర్పాటు చేసుకున్నాను. అయితే వైశాఖ మాసము అంటే పౌర్ణమి చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కాబట్టి దీన్ని వైశాఖ మాసము, అలాగే మాధవ మాసము అని కూడా అంటారట. అలాగే ఆ శ్రీమన్నారాయణుడు ఈ వైశాఖ మాసంలోనే భూమి మీదకి దిగి వచ్చి ఈ మూడు నెలల పాటు ఈ భూమి సంచారాన్ని చేస్తాడట. అందుకోసమని ఆ శ్రీమన్నారాయణ్ణి తులసి దళంతో పూజించడం వల్ల లక్ష్మీనారాయణ అనుగ్రహం పూర్తి సంపూర్ణంగా కలుగజేసే మాసమని అంటూ ఉంటారు. అందులోని మాసాలన్నింటిలోని కూడా కార్తీక మాసం తర్వాత అత్యున్నతమైన మాసం అని కూడా ఈ వైశాఖ మాసము అంటారు. అందులోని మనం ప్రతి పని కూడా అక్షయం కావాలని అనుకుంటూ ఉంటాం. అలాంటి అక్షయం కలిగజేసే మాసమే ఈ వైశాఖ మాసం అని చెప్పవచ్చు. దీ అందులోని ఈ మాసంలోని దానం ఎంతో విశిష్టమైనది, అత్యున్నతమైన ఫలితం కలగజేసేది. మన సంస్కృతి సాంప్రదాయాల్లో కొన్ని నిర్వహించడం వల్ల మనకు పుణ్యం కలుగుతుంది అని చెప్పడంతో పాటు కొంతమందికి మనం సహాయం చేయగలిగే శక్తిని కలగజేయడానికి కూడా మన సంస్కృతి ఎంతో తోడ్పడుతుంటుంది. ఎండాకాలంలోని ఎండకి నీడకి అల్లాడిపోతూ చాలామంది రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఆకలితోటి, దప్పికతోటి, తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక, కట్టుకోవడానికి బట్ట లేక ఎంతో తలడిపోతూ ఉంటారు. అలాంటి వారందరికీ మనం సహాయం చేయడానికి ఈ మాసం అత్యున్నతమైనది. దాని నుంచి వచ్చే పుణ్యం మన జన్మ జన్మ అక్షయాన్ని కలగజేస్తుంది. అయితే ఈ శుక్రవారం నా లక్ష్మీదేవికి పచ్చకర్పూరం కలిపిన పసుపు కుంకాలతో అర్చించుకున్నానండి.
పచ్చకర్పూరం కలిపిన పసుపు కుంకాల్లోని అర్చించడం వల్ల అది ఎంతో ఉత్తమమైన కుంకుమగా మారుతుందట. ఎంతో శక్తివంతమైన కుంకుమగా మారుతుంది. పచ్చకర్పూరం అంటే ఎంతో దైవిక శక్తి కలిగి ఉన్నది. అలాంటి పచ్చకర్పూరాన్ని కలిపిన కుంకాన్ని అమ్మవారికి అర్చించి అది నుదుటికి ధరించడం వల్ల మనకి ఎంతో శక్తిని కలుగజేస్తుంది. అలాగే ధన ఆకర్షణ, అలాగే జన ఆకర్షణ కూడా కలుగుతుందట. మనం అనుకున్న ప్రతి పని కూడా ఏ ఆటంకాలు కలగకుండా ఆ పని పూర్తవుతుందని. ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా పచ్చకర్పూరం కలిపిన కుంకుమ కానీ పసుపును కానీ ధరించడం వల్ల ఎంతో మంచిదని చెప్తూ ఉంటారు. అలాగే పచ్చకర్పూరం కలిపిన కుంకుమని ప్రతి స్త్రీ కూడా ప్రతి నిత్యం ధరించడం వల్ల దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుందట. నిత్య సుమంగళి తత్వం కలిగి ఆ ఇంట్లో అందరూ కూడా ఎంతో సౌఖ్యంగా ఆనందంగా కలకల్లాడుతూ ఉంటారట. ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడు కూడా వర్ధిల్లుతుందట. ఈ విధంగా చేయడం వల్లది ఎంతో విశిష్టమైనది. అయితే ఈ వైశాఖ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం నేను లక్ష్మీదేవికి ఈ విధంగా అనేది పసుపు కుంకాలతో పూజించుకొని, అలాగే పచ్చకర్పూరం కలిపిన జలంతో అందులో కొద్ది జవాదిని కూడా కలిపి అమ్మవారికి ఈ విధంగా అనేది అభిషేకించానండి. ఎంతో సువాసన భరితమైన జవ్వాది పౌడర్ని కలిపిన అలాగే పచ్చకర్పూరం కలిపిన జలంతో అమ్మవారికి అభిషేకించడం వల్ల దైవిక శక్తి అనేది మన ఇంట్లో నిలిచి ఉంటుందటండి. ఆ సువాసనకి లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని చెప్తూ ఉంటారు. అందరూ చెయ్యాలి, ఇలాగే చెయ్యాలని ఏమీ లేదండి. అయితే పచ్చకర్పూరాన్ని పత్తినిచ్చి వాడడం ఎంతో మంచిదట. మనం పూజలో పచ్చకర్పూరాన్ని ఉపయోగించడం, ఆ జలాన్ని ఇల్లంతా జల్ల జల్లడం కానీ, అలాగే కుంకుమని పసుపు నీళ్ళలో కలిపిన పచ్చకర్పూరాన్ని ధరించడం కానీ ఇంట్లో ఎంతో మంచిది. దైవిక శక్తి అనేది మన ఇంట్లో నిలబడుతుందని కొంతమంది నమ్మక, మంచిది కూడా. అక్కడ మనకి పూజ చాలా విశిష్టంగా చేసామన్న అనుభూతి కూడా కలుగుతుందండి. ఒకసారి చేసి చూడండి, మీకు కూడా ఆ అనుభూతి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అయితే ఇలా అమ్మవారికి అభిషేకించిన తర్వాత మళ్ళీ అమ్మవారికి ఆ అర్ధకర్పూరం అది కూడా చూపించి వేద ప్రకారంగా పూజ అనేది నిర్వహించానండి. అయితే ఈ ఎండాకాలంలో మనకు విశేషంగా దొరికేవి మల్లె పువ్వులు. ఆ మల్లె పువ్వులతోటి అమ్మవారికి అర్చించడం వల్ల మనకి భార్య భర్తల ఒక అన్యోన్యత కానీ ఇంట్లో సౌఖ్యత కానీ కలుగుతుందట. అయితే ఇప్పుడు ఈ వైశాఖ మాసము ఎంతో ఉత్తమమైన మాసం అంటారు కదా. ఈ మాసంలోని సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి మనం రావి చెట్టుకి పూజించడం కూడా ఎంతో విశిష్టమైనదట. ఎందుకంటే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి. అలాగే ఆ విష్ణువుని ఈ మాసంలో తులసి దళంతో విశేషంగా పూజించి రావి చెట్టుకి నీళ్లు పోసి ప్రదక్షిణం కూడా ఎంతో విశిష్టమైన ఫలితం కలగజేస్తుందని చెప్తుంటారు. అయితే ఈ నెలలోని లక్ష్మి అనుగ్రహం పొందడానికి ఎంతో విశేషమైనది. ఎందుకంటే నారాయణ్ణి ఎక్కడైతే పూజిస్తారో అక్కడ లక్ష్మి కొలువై ఉంటుందని పురాణాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ల లక్ష్మీ నారాయణని ఇరువురిని కూడా ఎంతో విశేష విశేషంగా పూజించుకోదగ్గ మాసమే ఈ వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం మాసాల్లో రెండో మాసం అని చెప్తుంటారు. అయితే ఈ వైశాఖ మాసం యొక్క విశిష్టతను పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మికి వివరించారని, దాని ఒక పుణ్యగతను విశిష్టను తెలియజేశారని చెప్తూ ఉంటారు. అయితే వైశాఖ మాసంలోని విష్ణువుని పూజించలేకపోయినా కూడా విష్ణు ఆలయాలను కానీ దర్శించడం కూడా ఎంతో ఉత్తమమైన ఫలితం కలుగజేస్తుందట. అలాగే విష్ణువు అత్యున్నతమైన ప్రీతి చెందడానికి చేయగలిగే అత్యున్నతమైన మార్గము శివ. ఆ శివుణ్ణి ఎంత ఉత్తమంగా మనం పూజిస్తామో విష్ణువు అంత ప్రీతి చెందుతాడట. ఈ మాసంలో శివ పూజ కూడా అంత అత్యున్నతమైన విశిష్టత కలిగి ఉంది. అయితే ఆ లక్ష్మీనారాయణులతో పాటు ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందగలగడానికి అత్యున్నతమైన మార్గమే ఈ వైశాఖ మాసం అండి. అలాగే ఈ వైశాఖ మాసంలో నాలుగు శనివారాలు వస్తూ ఉంటాయి. ఈ నాలుగు శనివారాల్లోని శ్రీమన్నారాయణని ఏ విధంగా పూజించినా అతని అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా ఈ మాసంలో దొరికే అత్యున్నతమైన ఫలము మామిడి ఫలం. ఈ మామిడి పండును ఈ శనివారాల్లో ఏదో ఒక శనివారం ఆ భగవంతుడికి సమర్పించి సేవిస్తూ ఉంటారు చాలామంది. ఇది కొంత కుటుంబాలకి ఆచారంగా ఉంటుంది, కొన్ని కుటుంబాలకి ఆచారం కూడా ఉండదు. లేకపోయినా కూడా ఆ మొదటగా వచ్చిన ఆ ఫలాన్ని ఆ శ్రీమన్నారాయణకి సమర్పించి ముత్తైదులకు తాంబూలాన్ని ఇచ్చిన తర్వాత సేవించడం ఎంతో ఉత్తమమైనదని చెప్తూ ఉంటారు. అలాగే చాలామంది గ్రామ దేవతలకు అలాగే కులదేవతలకు మన చుట్టుపక్కల ఉన్న దేవాలయాన్ని అన్నిటికీ సమర్పించిన తర్వాతే తింటూ ఉంటారు చాలామంది. ఏ విధంగా చేసినా కూడా ఆ భగవంతుడి సమర్పణ అనేది ఖచ్చితంగా చేసి తినడం అనేది కొన్ని కుటుంబాలకు ఆచారంగా ఉంటుందండి. అయితే మనం ఈ వైశాఖ మాసంలోని శ్రీమన్నారాయణ పూజకి ఎంత విశిష్టమైనదో దాన ధర్మాలకు కూడా అంత విశిష్టం. అలాగే నది స్నానాలకు కూడా అంతే విశిష్టత కలిగి ఉందట. అయితే మనం నది స్నానాలు చేయలేకపోయినా, మనం నది దగ్గరికి వెళ్ళలేకపోయినా ఇంట్లో స్నానం ఆచరించేటప్పుడు సకల నదుల్ని తలుచుకొని స్నానం ఆచరించినా అదే పుణ్యం కలుగుతుందని మన పురాణాల్లో చెప్పబడుతుంది. అయితే మనం దాన ధర్మాలు ఎంత ఉత్తమంగా చేస్తామో అంత ఉత్తమమైన ఫలితాలు కలుగుతుందని మానవ జన్మకి ముక్తి మార్గం కలగజేసే మాసమని ఈ వైశాఖ మాసాన్ని పేర్కొంటూ ఉంటారు. ఈ మాసంలో చేసే దాన ధర్మాల వల్ల సకల సుఖాలను అనుభవించడమే కాకుండా ఇహలోకంలో సర్వసుఖములను పరలోక మోక్షము కూడా పొందుతామట. అంత విశిష్టమైనది. అయితే శ్రీమన్నారాయణని మాధవుడు అని కూడా ఈ మాసంలో పిలుచుకుంటారు. ఓం మాధవై నమః అంటూ స్మరించిన అతని అనుగ్రహం మనం పొందగలుగుతామట. అలాగే మనం అత్యున్నతమైన అక్షయమైన మార్గం మన జీవితంలో కలగాలి అంటే ఆ నారాయణుని విశేషంగా పూజించుకోవలసిన మాసమే ఈ వైశాఖ మాసం. ఇదండి ఈ వైశాఖ మాసం ఒక విశిష్టత. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి.
ఈరోజు వీడియో నా లక్ష్మీదేవి పూజతోటి ఈ వైశాఖ మాస విశిష్టతను మీకు తెలియజేయడానికి ఎంతో ప్రయత్నం చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.